మినర్వా పూర్వపు విద్యార్థులకు, అట్లాగే గత 39 సంవత్సరాలుగా మమ్మల్ని ఆదరిస్తున్న ఆ మినర్వా విద్యార్థుల తల్లిదండ్రులకు, అలాగే మినర్వా ప్రత్తిపాడు, విశాఖపట్నం, మురారి పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్సులు. ఈరోజు మిలీనియం బ్యాచ్ అంటే 1999-2000లో మా మినర్వా ప్రత్తిపాడులో 10th class pass అయిన వాళ్ళందరూ కూడా సుమారు 30 మంది పూర్వపు విద్యార్థులు అందరూ కలిసి గత స్మృతులను నెమరు వేసుకుంటుంటే నాకు అనిపించింది వాళ్ళతో కలిసి ఆ అనుభవాలను ఒకసారి పంచుకోవాలని. ఆ అనుభవాలను వాళ్ళు పంచుకునే ముందు నా అనుభవాన్ని కూడా నేను చెప్పాలి. 1987లో కేవలం 16 మంది విద్యార్థులతో 350 రూపాయల ఒక అద్దె భవనంలో ప్రత్తిపాడులో ప్రారంభించిన ఆ మినర్వా నేడు ఒక సింధువుగా మారి ప్రత్తిపాడులో ఎల్కేజీ నుంచి డిగ్రీ వరకు, అట్లాగే ఐటీఐ, బీఎస్సీ ఎంఎల్టీ, ఫిజియోథెరపీ, అట్లాగే విశాఖపట్నంలో సింహాచలం, ఋషికొండ, మాధవధార, ఈ సంవత్సరం మళ్ళీ మురారిలో ఒక స్కూలు, వచ్చే సంవత్సరం మళ్ళీ చోడవరం మరియు పాడేరులో మరొక 2 స్కూల్స్ను ఈ మినర్వా వ్యాప్తి చేస్తూ 7 శాఖలతో వచ్చే విద్యా సంవత్సరం నుంచి విరాజిల్లుతుంది. అంటే దీనికి బిందువు 1987లో వేసిన ఆ మినర్వా అంకురమే. ఈ మినర్వా ప్రస్థానం చూస్తున్నా, జీవన ప్రస్థానాన్ని చూస్తున్నా నాకు నదే గుర్తుకొస్తుంటుంది. ఎందుకంటే నది బిందువుగా మొదలవుతుంది. అదేవిధంగా జీవితం కానీ ఒక వ్యవస్థ కానీ ఒక బిందువుగానే మొదలవుతుంది. నదిలో ఉపనదులు కలుస్తాయి, విశాలం అవుతుంది. జీవితంలో లేదా వ్యాపారంలో అనుభవాలు కలుస్తాయి, విశాలం అవుతుంది. నది ప్రశాంతంగా ప్రవహిస్తుంది, అయినా కదలిక కనిపించదు. జీవితం ప్రశాంతంగా ఉన్నంతకాలం అది కదులుతుంది, అయినా ఆ కదలిక కనిపించదు. కొండలు కోనలు ఎదురవుతాయి, నది జలపాతం అవుతుంది, హోరుని సృష్టిస్తుంది, తద్వారా ఇంద్రధనస్సును సృష్టిస్తుంది. జీవితంలో ఆపదలు ఎదురవుతాయి, అప్పుడే జీవన నాదం వినిపిస్తుంది, జీవితం వికసిస్తుంది, ఇంద్రధనస్సులు సృష్టిస్తుంది. చిక్కుల్లోనే మనిషి ఎదుగుతాడు, ఆపదల్లో ఉన్నతుడు అవుతాడు. మనిషి అయినా జాతి అయినా ఒక వ్యవస్థ అయినా అంతే. ఇది చరిత్ర చెప్పిన సత్యం. దానికోసమే మనిషి జీవితంలో ఎదురయ్యే సమస్యల్ని, ఆ కష్టాల్ని కేవలం పుస్తకాల్లో లభ్యం కాదు కాబట్టి వ్యక్తి నిర్మాణ విద్య అన్న వివేకానందుని భావజాలంతో ప్రారంభించిన ఆ మినర్వా నేడు ఈ విధంగా అభివృద్ధి చెందడమే కాకుండా నేడు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే వేల సంఖ్యలో మా పూర్వపు విద్యార్థులు విభిన్న రంగాల్లో వివిధ దేశాల్లో స్థిరపడడం చూస్తే అంతకు మించిన ఆస్తి ఏముందా అని అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ మిలీనియం బ్యాచ్ 99-2000 వాళ్ళ యొక్క అనుభవాలను, వాళ్ళ యొక్క హావభావాలను మనం తెలుసుకుందాం.
ఎంతమంది 10 ఇయర్స్ కదా. ఓకే.
సో అందరికీ నమస్కారం. మేము Minerva Public School 2010th pass outs, millennium batch మాది. సో మేము అందరూ గెట్ టుగెదర్ 25 ఇయర్స్ అయింది. ఈ సందర్భంగా ఈ అవకాశం కల్పించిన సార్కి చాలా ధన్యవాదములు. మేము ఒక్కొక్కరు ఇంట్రడ్యూస్ చేసుకుని, నా పేరు చిరంజీవి. సో నేను డీన్ ఆఫ్ కంప్యూటర్ సైన్స్ కింద ఆదిత్య డిగ్రీ కాలేజ్లో వర్క్ చేస్తున్నాను.
యా, నేను 2000 పాస్డ్ అవుట్ బ్యాచ్ అండి. నేను సచిన్ సెట్ సోమరాజు నా పేరు. వమ్మింగ్ ఇక్కడే మాది పక్కనే. నాకు ఈ స్కూల్ చాలా మెమరబుల్ మూమెంట్స్ వచ్చిందండి చాలా, ఎందుకంటే this is the one of the top school at that time. So we have got a vast experience. Sir really provided a like kind thing from different different states. The social from we got from Sameer sir from Orissa and yeah, Joshi sir, and also we have Vivek sir from Tamil Nadu, and also Girish sir from other states. So we got a very vast experience. It was a great to bringing up to this level. We are very very grateful to the our sir. <laughs> So it's a great experience with while doing here the education purpose. Yeah.
Muralikrishna, మాది దివిలి. ఇప్పుడు ప్రజెంట్ పూణేలో చేస్తున్నానండి. మాకు రెండు ఎక్స్పీరియన్స్లు ఉన్నాయి ఇక్కడ. ఒకసారి మాస్ కాపీయింగ్ జరిగింది హిందీలో. అందరూ ఇంకా ఒకరు ఇద్దరు ముగ్గురు దొరికారు. దాంతో సార్కి అనుమానం వచ్చి మొత్తం అందరినీ చెక్ చేస్తే అప్పుడు అందరూ దొరికేశారు. దొరికేస్తే అప్పుడు బిట్ పేపర్ తీసుకుని మీ ఎడిషనల్ని బిట్ పేపర్ని సెపరేట్ చేసి మీరు బిట్ పేపర్ ఒకటే ఇవ్వండి అన్నారు. ఆ జరిగే ప్రాసెస్లో నేను సైలెంట్గా కూర్చుండిపోయాను, నేను ఇంకేం మాట్లాడలేదు. ఇచ్చే వాళ్ళు ఇచ్చారు, దొరికే వాళ్ళు దొరికేశారు. నేను ఆ రోజు దొరకలే. ఆ బిట్ పేపర్ ఒకరి తర్వాత ఒకరు దొరికారు. సార్కి అనుమానం ఇచ్చి మొత్తం అందరినీ చెక్ చేస్తే అందరూ బిట్లు పెట్టారు. అప్పుడు బిట్ పేపర్ సెపరేట్ చేసి ఎడిషనల్ ఏవైతే ఉందో అవన్నీ పక్క పెట్టేశారు అనమాట. తర్వాత ఏంది బట్టాన్ని ఒకసారి క్లాస్లో కమిట్ చేయడం జరిగింది. దాంతో హట్ అయ్యి ఇక్కడి నుంచి ప్రత్తిపాడు వరకు బస్ స్టాండ్, అది ప్రైవేట్ క్లాస్ అనమాట. బస్సు అక్కడ వరకు నడుచుకుని వెళ్ళి ఎక్కాలి. కూడా వచ్చి నన్ను బాగా టార్చర్ పెట్టాడు. అది బాగా గుర్తుంది. ఓకే.
ఏ? దా. రా ఇక్కడ. నా పేరు కరుణాకర్ అండి, నేను హైదరాబాద్లో ఉంటాను. సో ఈ స్కూల్లో మెమరీస్ అంటే చాలా ఉన్నాయి. అండ్ ఇలాంటి స్టాఫ్, ఇట్లాంటి ఫ్యాకల్టీ అయితే చూడలేదు. ఇప్పుడు యాక్చువల్గా మా పిల్లలని ఇట్లాంటి ఫ్యాకల్టీ లేదు అనేది బాధపడుతూ ఉన్నాం. సో మేము చాలా నేర్చుకున్నాము. సో ఇందులో ఉన్న వాళ్ళు చాలామంది ఆల్మోస్ట్ 10 ఇయర్స్ కలిసి చదువుకున్నాము. అందులో వీడొకడు సత్యప్రసాద్ అని, మురళి అందరం. సో ఇందులో మెమరీస్ అంటే నాకు గుర్తొచ్చేది మాస్ కాపీయింగ్. ఆల్రెడీ మురళి చెప్పాడు ఒకటి, అదొకటి. అందులో నేను కూడా బలైపోయాము. సో అట్లాంటి మాస్ కాపీయింగ్ వండర్ఫుల్ అని చెప్పి విష్ణు యాదవ్ సార్ ఉండేవారు, హిందీ సార్, ఆయన అన్నారు అనమాట, ఇట్లాంటి టాలెంట్ ఎక్కడో చూడలేదు మేము అనేవారు ఆయన. సో అదొకటి. అండ్ ఇంకా చెప్పాలి అంటే మా దాంట్లోనే ఒకడు సీనియర్కి లవ్ లెటర్ పెట్టాడు, దానికి వెనకాల నేను కాసి కూర్చున్నాను, అది అందరం దొరికిపోయాం. బట్ ఎనీవేస్ ఇట్లాంటి మెమరీ ఉండడం అండ్ అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే కరస్పాండెంట్ సార్ని మళ్ళీ ఇప్పుడు నేను 91లో జాయిన్ అయ్యాను, సార్ ఎలా ఉన్నారు ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. So that was very happiest moment సార్ని కలుసుకోవడం. Thank you sir.
మేము ఎంత అల్లరి చేసేవాళ్ళం అంటే మమ్మల్ని నెక్స్ట్ ఇయర్ సెషన్ మార్చేశారు మా ఇద్దరిని. నేను చెప్తాను, లాస్ట్ చెప్తాను.
సార్, నా పేరు వర్మ. నేను ఇప్పుడు ఎల్ఎన్టీలో జాబ్ చేస్తున్నాను, బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్ట్లో ప్లానింగ్ హెడ్ కింద. నాకు మెమరీస్ అంటే చాలా ఉన్నాయి. ఎప్పుడూ కంప్లైంట్లే. సో నాకు తెలుసు మా కరస్పాండెంట్ సార్ దగ్గరికి ఎన్నిసార్లు వెళ్ళాను, ఆల్మోస్ట్ వీక్లీ వన్స్ వెళ్ళి విజిట్ చేసి ఉన్నాను. బెస్ట్ ఏంటంటే నిజంగా చెప్పాలంటే ఆయన అంత స్ట్రిక్ట్గా ఉన్నారు కాబట్టి today we are here like this. మా మదర్ వచ్చి రిక్వెస్ట్ చేసేవారు, మా అబ్బాయిని ఎవరు ఒకసారి పంపించండి చూపెట్టండి అని. But still he used to tell no means no. మా సిస్టర్ మ్యారేజ్ కూడా నేను అటెండ్ అవ్వలేదు, మా కజిన్ సిస్టర్ది, ఎందుకంటే ఎగ్జామ్స్ ఉన్నాయి. అంత స్ట్రిక్ట్గా మెయింటైన్ చేసి డిసిప్లిన్ ఉంది కాబట్టి అప్పుడు తెలియలేదు, కానీ ఇప్పుడు నేను మా పిల్లల్ని అన్నీ చూసి మా ఫ్రెండ్ చెప్పినట్టు నిజంగానే మిస్ అవుతున్నాం ఆ టీచింగ్, ఆ వే ఆఫ్ అప్రోచ్ అది. ఇప్పుడు వెళ్ళి నేను మా అబ్బాయికి క్లియర్గా చెప్తున్నాను పనిష్మెంట్ ఇవ్వండి అని. టీచర్స్ అందరూ నో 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 పనిష్మెంట్ ఇంపాసిబుల్ అన్నట్టు మాట్లాడుతున్నారు. But there should be some control which we learn in this school. That is what I want to convey. Thank you.
Good afternoon everyone. నేను 89లో జాయిన్ అయ్యానండి. ఎల్కేజీ కూడా, ఎల్కేజీ టు ఇంటర్మీడియట్ ఈ క్యాంపస్లో చేశాను. ప్రజెంట్ నేను అనకాపల్లిలో వర్క్ చేస్తున్నాను. నాకు మెమరీస్ అంటే అన్ని మెమరీస్ ఉన్నాయి. అన్నీ కూడా అప్పుడు అవన్నీ కూడా ఇబ్బందిగా ఉండేవి, కానీ ప్రతిదీ కూడా హ్యాపీయెస్ట్ మూమెంట్ కింద నేను మా పిల్లలకి చెప్తుంటాను. మా అబ్బాయిని శ్రీప్రకాష్ విశాఖపట్నంలో జాయిన్ చేశాను సార్. వాడికి ప్రతిరోజు మన స్కూల్ గురించి చెప్తే, నాన్న ఎంతసేపు అదేనా అంటాడు వాడు. Really we have enjoyed a lot, we have learn a lot. ఇప్పుడు యాక్టివిటీస్ ఎక్కడ, అప్పుడు సార్ యోగా చేయండి అంటే ఏంటి యోగా, now the importance తెలిసింది మాకు, కానీ చేయడానికి టైం లేదు. అప్పుడు టైం ఉండేది కానీ చేసేవాళ్ళం కాదు. సో మా అబ్బాయిని ఇప్పుడు నేను యోగా జాయిన్ చేశాను, స్విమ్మింగ్ జాయిన్ చేశాను. అట్లాగే మా అబ్బాయిని మన స్కూల్ లాంటి స్కూల్ కోసం వెతికితే ఈ ఇయర్ ఆడి 8th class అయిందండి. 9th class మన సంస్కృతి అని చెప్పి ఒక స్కూల్ ఉందండి, అందులో జాయిన్ చేస్తున్నాం. మన సేమ్ మన క్యాంపస్ లాగా అనిపించింది అది, కొద్దిగా యాక్టివిటీస్ ఉన్నాయి. So sir, we learn a lot. మా మీలా డిసిప్లిన్ ఉన్న అంటే చూస్తున్నాం, ప్రతిదీ కమర్షియల్ యాంగిల్లో కనిపిస్తున్నాయి ఏ స్కూల్ చూసినా. బట్ మన స్కూల్ అప్పుడు డిసిప్లిన్, ఇప్పుడు అప్పుడు కూడా డిసిప్లిన్ పెట్టిన పేరనే విన్నాము. So we are lucky to have such a campus and such a teachers at the time sir. Thank you, thank you one.
హలో అండి, నా పేరు చంద్రశేఖర్. నేను one of the major IT product base company, నేను one of the major IT product base కంపెనీలో సీనియర్ మేనేజర్గా చేస్తున్నాను. నాకు Minerva, I think I have lot of memories. Most of them are positive memories, ఎందుకంటే నేను one of the bright student then. Coming to the positives, నాకు మినర్వా గుర్తొచ్చే ఫస్ట్ ఎపిసోడ్ ఏంటంటే Vivekananda statue establishment, because I was part of that school when that happened. Second thing, we used to lot of animals here. నెమళ్ళు ఉండేవి, జింకలు ఉండేవి. It was very memorable thing. Second thing, school exhibitions. Used to participate a lot in the school exhibitions. And then నాకు ఇంకో one of the very memorable episode ఏంటంటే, ఆ టైంలో మాకు స్కూల్ బస్ ఉండేది కాదు, because our village was not in the route where buses used to. మేము జట్కా మీద వచ్చేవాళ్ళం. So that is one of the very memorable thing. And to top it up, నాకు ఇద్దరు sisters. We three, all of 3 years studied in computer schooling in Minerva. నేను manager, my sister, younger sister to me, was working as a manager in Google. I have one more sister who also did his schooling in Minerva. She is a well-established doctor in Vizag now. She had her own hospital. So they're good, very good experience with Minerva. And I can say that Minerva actually laid all the foundations in shaping up. One more thing to add is నేను, మా చెల్లి, we graduated from BITS Pilani, and another one did her master's in Andhra University for her MD, MS gynecology చేస్తుంది ఇప్పుడు. I think I can say that we had cherished a lot by being part of this Minerva family.
My name is Priyadarshini. నేను ప్రజెంట్ డాక్టర్ని. సో నేను 8th, 9th, 10th ఇక్కడ చదివాను. So I had not having enough knowledge అనమాట. సో ఎంట్రన్స్ టెస్ట్ చేసి రాసినప్పుడు I just qualified year. So that time I was very scare to join, ఇక్కడ జాయిన్ అవ్వడానికి. బట్ నాకు రాజు సార్ క్యాబిన్లోకి తీసుకెళ్ళి, like, he said few words. So after that I got a good foundation here. So ఆ తర్వాత నుంచి లైక్ ఇక్కడ నేను ఎంతైతే like punctuality and even like sincere in studies అవన్నీ ఇక్కడైతే నేర్చుకున్నానో, ఆఫ్టర్ my 10th నేను ఇంకెప్పుడు వెనక్కి ఎప్పుడు తిరగలేదు. ఈవెన్ my studies కానీ, ఈవెన్ my character వైజ్లో కానీ. నేను ఇక్కడ హాస్టలైట్స్, హాస్టల్లో I enjoyed so much. But one thing, like, Minerva like gave me a like new life in my. Thank you.
నా పేరు సత్యబాబు అండి, సింహాద్రిపురం. నేను ఎల్కేజీ నుంచి 10th వరకు కూడా ఇదే స్కూల్లో చదువుకున్నాను. కానీ నా అనుభవంలో ఇప్పుడున్న స్కూల్స్కి అప్పటికి, అంటే అందులోంచి మనం బయటికి వెళ్తే కానీ ఆ విలువలు ఇప్పుడు తెలియవు. కాబట్టి నా అనుభవం ప్రకారం ఆ రోజుల్లో నేను చదువుకునే టైంలో హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ హాస్టల్లో ఉండి చదువుకునేవారు.
కానీ ఇప్పుడు మన పిల్లల్ని మనం హైదరాబాద్ పంపాలని అనుకుంటున్నాం. ఎందుకు వచ్చింది ఆ వ్యత్యాసం అనేది అర్థం అవ్వలేదు. కానీ డిసిప్లైన్ అంటే ఎలా ఉండాలని మిగతా స్కూల్స్లో మా అబ్బాయిని మార్చడం వల్ల నాకు మరలా ఈ మినర్వా యాజమాన్యం మళ్ళీ గుర్తుకొచ్చింది. నేను 4-5 సంవత్సరాలు బట్టి ఈ గెట్ టుగెదర్లో పాల్గొనలేదు. అందుచేత తప్పకుండా వెళ్ళాలని మరి వచ్చానండి. ఇంకా ఈ జ్ఞాపకార్థం ఇవన్నీ నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ మా కరస్పాండెంట్గా ఆ రోజుల్లో మీరు ఏ విధంగా ఉన్నారు, ఇప్పుడు అదే ఉన్నారు. భగవంతుడి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ కలగజేయాలని, అష్టైశ్వర్యాలు కలగజేయాలని, ఆనందంతో సుఖ సంతోషంగా ఉండాలని మరి మరి ఆనందంతో చెప్తున్నాను. చాలా సంతోషం అందరినీ కలిసినందుకు.
నేను ఇక్కడ సెకండ్ క్లాస్ నుంచి 10th class వరకు చదివాను. ప్రతి వ్యక్తి జీవితంలోనే స్కూలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అప్పుడు బేస్మెంట్ స్ట్రాంగ్ ఉంటేనే తర్వాత ఫ్యూచర్లో ఏదైనా సాధించడానికి కానీ ఏదైనా పురోగతి సాధించడానికి కానీ వీలవుతుంది. మాకు ఇక్కడ ప్రొవైడ్ చేసిన ఫెసిలిటీస్ కానీ ఫ్యాకల్టీ కానీ మా చిన్నప్పుడు అప్పుడు ఇంకా కేరళలో టీచర్స్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ చెప్పించారు. ఒరిస్సా నుంచి వచ్చారు, తమిళనాడు నుంచి వచ్చారు. వాళ్ళకి ఇక్కడ బోర్డింగ్ అన్నీ ప్రొవైడ్ చేసి మాకు ఇక్కడ ఎంతో మంచి విద్యాభ్యాసం అందించారు. ఆ రోజుల్లో ఈ చుట్టుపక్కల ఎక్కడ ఇంత మంచి స్కూల్ లేదు. ఇలాంటి గ్రౌండ్ కానీ ఇప్పుడు హైదరాబాద్లో మేము ఉంటున్నాం. మా పిల్లలు జాయిన్ చేయడానికి వెళ్తుంటే ఒక్క స్కూల్ లేదు, అన్ని అపార్ట్మెంట్లోనే ఉంటాయి. ఏ స్కూల్ చూసినా అపార్ట్మెంట్లోనే. ఇంత పెద్ద స్కూల్ మా వైఫ్ కూడా లక్కీగా మినర్వాలోనే చదివింది. తను కూడా LKG to 10th class మినర్వాలోనే చదివింది. నేను మా వైఫ్ ఎప్పుడూ చెప్తుంటాం, మినర్వా అంటే అదొక నాకు మినర్వా అంటే మా పిల్లలకి ఎప్పుడు రోడ్డు మీద చూపిస్తున్నా ఇదే మా స్కూల్ అంటే నేను ఒకసారి లోపలికి వెళ్ళొచ్చా, చూడొచ్చా, మా స్కూల్ ఎంత ఉండదు అని చెప్తూ ఉంటారు మా పిల్లలు. ఎంత హ్యాపీగా ఉంటుందంటే ఇక్కడికి వచ్చినప్పుడల్లా చూస్తూ ఉంటాం, అబ్బా మినర్వా ఎంత చక్కగా ఉంటుందో, పిల్లలు చదివించాలంటే ఇలాంటి స్కూల్లో చదివించాలనుకుంటూ ఉంటాం. అప్పుడు డిసిప్లైన్ కానీ ఏంటి క్యారెక్టర్ బిల్డింగ్ కానీ, ఒక్క 10 నిమిషాలు లేట్ వస్తే కృష్ణ సార్ బయట నిలబెట్టేసేవారు. సాక్స్ వేసుకోకపోయినా, టై పెట్టుకోకపోయినా, బెల్ట్ లేకపోయినా ఇంకంతే. ఆ రోజు ఇంకా ట్రీట్మెంట్ ఏదో ఒక 2 దెబ్బలు కొట్టి పంపించేవారు. అంత డిసిప్లైన్ అంటే అలా, డిసిప్లైన్ అంటే అది.
తెలుగులో మాట్లాడుతున్నాను అంటే కదా.
తెలుగులో మాట్లాడకూడదు, అంతా ఇంగ్లీష్లోనే మాట్లాడాలి. ఇప్పటికీ సిబిఎస్ఈ స్కూల్స్ అని మా పిల్లల్ని చదివిస్తున్నాం. అక్కడ లోపల అంతా తెలుగులోనే చెప్తూ ఉంటారు. ఇంకా మాటలు రావట్లేదు, ఇంక చాలా చెప్పాలని ఉంది కానీ.
సత్యప్రసాద్ అండి, నాది చిల్లంకి మాది.
ఇక్కడ ప్రత్తిపాడులో ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు నుంచి నేను ఉన్నాను. నేను యూకేజీలో జాయిన్ అయ్యాను ఇక్కడ. యాక్చువల్గా నేను సెకండ్ క్లాస్ నుంచి యూకేజీలోకి వచ్చాను. ఇక్కడ యూకేజీలో జాయిన్ అయ్యాను. అక్కడ మా ఊర్లో తెలుగు మీడియం సెకండ్ క్లాస్ అయితే ఆ స్టాండర్డ్కి ఇక్కడ మన యూకేజీ వచ్చింది నాకు. <laughs> సో ఇంగ్లీష్ అన్నది ఫస్ట్ స్కూల్ ఇది. అది మాకు గాడ్స్ గిఫ్ట్ లాంటిది. ఈ స్కూల్ రావడం మా అందరికీ, ఈ చుట్టుపక్కల అన్ని గ్రామాలకి అరౌండ్ 80 విలేజెస్ అనుకుంటాను నేను. వీళ్ళందరూ ఇప్పుడు జాబ్స్ చేస్తున్నారంటే only because of the school. English మేము మాట్లాడుతున్నాం, కమ్యూనికేషన్ చేస్తున్నాము అంటే only because of Minerva. We are very much happy and we are very much proud to, we are thankful to correspondent sir. And చాలా ఎలా అంటే డిసిప్లైన్ కానీ క్రమశిక్షణ is main thing ఇక్కడ. పద్ధతి ప్రతిదీ పద్ధతిగా ఉండేది, ప్లస్ గ్రౌండ్ ఎవ్రీథింగ్ చాలా హ్యాపీగా ఉంది. మా పేరెంట్స్ కూడా ఇప్పటికీ చాలా హ్యాపీగా ఉంటారు మా ఎడ్యుకేషన్ గురించి కానీ. అప్పుడులోనే ఈ స్కూల్కి జాయిన్ అవ్వాలి, అంత మేము చిల్లంగి నుంచి ఇంత దూరం పంపించాలంటే వాళ్ళు ఆలోచించేవాళ్ళు, కానీ అది మంచిదయ్యింది ఆ స్కూల్ వల్ల. ఇంకా ఈ స్కూల్ నాకు స్పోర్ట్స్ వైజ్ నాకు లైఫ్ ఇచ్చింది, మంచి లైఫ్ ఇచ్చింది. నేను అండర్ 14, అండర్ 17 కబడ్డీ స్టేట్ మీట్స్కి వెళ్ళాను. అలాగే క్రికెట్కి వెళ్ళాను. ఇప్పుడు మా వ్యాలీ ల్యాబ్స్లో, నేను వ్యాలీ ల్యాబ్స్లో వర్క్ చేస్తున్నాను. అక్కడ క్రికెట్ క్యాప్టెన్గా పనిచేస్తున్నాను, క్యాప్టెన్గా చేస్తున్నాను. సో ఇదంతా ఈ స్కూల్ ఇచ్చింది. ఆ గ్రిక్ స్పోర్ట్స్ కానీ అండర్ సెలక్షన్స్కి వెళ్ళేవాడిని, అండర్ 17 క్రికెట్ సెలక్షన్స్ కాకినాడ వెళ్ళేవాడిని. ఇక్కడ నోకరాజ్ గారు నాకు బాగా ఎంకరేజ్ చేశారు. నేను ఒక్కనే day scholar who used to come here, used to stay back after school. And ఇక్కడ నుంచి నేను సైకిల్లో మా చిల్లంగి వెళ్ళేవాడిని అనమాట డైలీ. అదొక ఎక్స్పీరియన్స్. ఇంకొకటి 10th క్లాస్లో అలౌ చేసేవాళ్ళు కాదు గ్రిక్ స్పోర్ట్స్కి వాటికి. సీక్రెట్గా నోకరాజ్ గారు వచ్చి మా ఇంటికి వచ్చి మా పేరెంట్స్ని అందరినీ రిక్వెస్ట్ చేసి మీ అబ్బాయి కావాలంటే రైట్ బ్లాక్ చాలా ఇంపార్టెంట్ కబడ్డీలో అని చెప్పేసి తీసుకెళ్లారు. అదొక ఆ రోజు నేను కావాలనే స్కూల్ మానేసాను అనమాట. నాకు కడుపు నొప్పి అని మానేశాను. కరెక్ట్గా అప్పుడే నూకరాజు గారు వచ్చి ఇలాగ కబడ్డీ ఉందండి మీ అబ్బాయిని తీసుకెళ్తా అంటే, వెళ్తావా కడుపు నొప్పి ఉంది కదా అంటే పర్లేదు పర్లేదు నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి ఆ 3 days వెళ్ళాను. చాలా హ్యాపీగా ఉందండి. చాలా thank you very much sir, correspondent sir.